నమస్తే అండి. ఈరోజు మనం సాఫ్ట్‌వేర్ రంగంలో చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే ప్రాక్సీ జాబ్ సపోర్ట్. వినడానికి కొత్తగా ఉంది కదూ? కానీ ఇప్పుడు చాలామందికి దీని గురించి తెలుస్తోంది, ముఖ్యంగా work from home చేసేవాళ్లకి. ప్రాక్సీ జాబ్ సపోర్ట్ అంటే ఏమిటి? సులభంగా చెప్పాలంటే, ప్రాక్సీ జాబ్ సపోర్ట్ అంటే మన బదులు ఇంకొకరు మన ఆఫీస్ పనులు చేయడం. మనం ఇప్పుడు చాలా వరకు ఇంటి నుంచే పనిచేస్తున్నాం కదా? సో ఈ కాన్సెప్ట్ ఎక్కువగా work from home జాబ్స్లో కనిపిస్తుందన్నమాట. ఈ సపోర్ట్ ఎందుకు అవసరం పడుతుంది? దీనికి చాలా కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకి, కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి. మనం ఒక కొత్త టెక్నాలజీ నేర్చుకుంటున్నాం అనుకోండి, కానీ వెంటనే దానిలో మనకు అనుభవం ఉండదు. అలాంటి సమయంలో కొంతకాలం ఆ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ ఉన్నవారి సహాయం తీసుకోవడం. సమయం లేదా? మనకు వ్యక్తిగత పనులు ఎక్కువ ఉన్నప్పుడు లేదా వేరే ప్రాజెక్ట్ వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు సమయాన్ని సరిగా మేనేజ్ చేయలేని పరిస్థితులు రావచ్చు. ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య కారణాల వల్ల పని చేయలేకపోతే. job security, కొన్నిసార్లు మన పనితీరు బాగాలేకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. అలాంటిటప్పుడు తాత్కాలికంగా సపోర్ట్ తీసుకోవడం. ఇది ఎలా పనిచేస్తుంది? సాధారణంగా మనం ఒక ప్రాక్సీ ప్రొవైడర్ను సంప్రదిస్తాం. వాళ్ళు మన అవసరాలకు తగ్గట్టుగా అనుభవం ఉన్న వ్యక్తిని కేటాయిస్తారు. ఆ వ్యక్తి మనం రోజూ ఆఫీస్ పని చేసినట్టు, మీటింగ్స్కు హాజరైనట్టు, టాస్క్లు పూర్తి చేసినట్టు చేస్తారు. ఈ ప్రక్రియ అంతా చాలా రహస్యంగా జరుగుతుంది కాబట్టి ఆఫీస్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రయోజనాలు ఏమిటి? స్కిల్ గ్యాప్ను పూరించవచ్చు. మనకు ఒక నిర్దిష్ట రంగంలో నైపుణ్యాలు తక్కువ ఉంటే ఆ లోపాన్ని పూరించుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఇది కొంత ఉపశమనాన్ని ఇస్తుంది. జాబ్ కోల్పోయే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. పనితీరు సమస్యల వల్ల ఉద్యోగం పోయే ప్రమాదం ఉన్నప్పుడు ఈ సపోర్ట్ తీసుకోవడం వల్ల తాత్కాలికంగా సురక్షితంగా ఉండొచ్చు. నష్టాలు కూడా ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయండి. నైతిక సమస్యలు. ఇది అంతా సరైన పద్ధతి కాదని చాలామంది చెప్తారు. మన బదులు ఇంకొకరు పని చేయడం సరైనది కాదు కదా. పట్టుబడే ప్రమాదం. ఆఫీస్ వాళ్ళకి తెలిస్తే చాలా సమస్యలు అవుతాయి. ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. చట్టపరమైన చిక్కులు కూడా రావచ్చు.
డిపెండెన్సీ పెరుగుతుంది. మన పని మనమే చేసుకోకపోతే మన నైపుణ్యాలు అభివృద్ధి చెందవు. ఖరీదైనది. ఈ సేవలు అందించేవాళ్లు చాలా డబ్బులు తీసుకుంటారు. నా అభిప్రాయం, ప్రాక్సీ జాబ్ సపోర్ట్ అనే కాన్సెప్ట్ అవసరాన్ని బట్టి ఉపయోగపడచ్చు. కానీ ఇది కేవలం తాత్కాలిక పరిష్కారం మాత్రమే. మన భవిష్యత్తు ఎదుగుదలకు మన నైపుణ్యాలు, మన కష్టమే చాలా ముఖ్యం. మనం నేర్చుకుని అభివృద్ధి చెందడమే మన లక్ష్యంగా ఉండాలి. ఈ వీడియో మీ సందేహాలను నివృత్తి చేసిందని ఆశిస్తున్నాను. ఈ టాపిక్ గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో అడగండి. నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. ధన్యవాదాలు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం.